శంఖవరం గ్రామం దుర్గా కాలనీలో మంచినీరు లేక అవస్థలు పడుతున్న ప్రజలు తమకు మంచినీళ్లు ఇప్పించండి మహాప్రభు అంటూ ఆవేదన చెందుతూ వైఎన్సీ మీడియాను ఆశ్రయించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో దుర్గా కాలనీలో గల ప్రజలు సుమారు నాలుగు నెలల నుండి మంచినీరు లేక అవస్థలు పడుతున్నారు. మాకు మంచినీళ్లు ఇప్పించండి మహాప్రభు అంటూ ఖాళీ బిందెలతో ధర్నా చేపట్టారు. పేరుకే తమ వీధికి హ్యాండ్ పంపులు ఉన్నాయని, అవి పాడైపోయి సుమారు రెండు సంవత్సరాలు పైబడినా ఏ నాయకుడు గాని తమ వీధిపై కన్నేసి చూడలేదన్నారు. రాజకీయ నాయకులు ఓట్ల సమయంలో తమ వీధులకు వస్తారు, కానీ సమస్య వచ్చినప్పుడు ఏ అధికారి కూడా తమ వీధిపై కన్నెత్తి చూడరన్నారు. గత నాలుగు నెలల నుండి మంచినీళ్లు లేక ఎన్నో అవస్థలు పడుతున్నామని నాయకులు, అధికారులు స్పందించి మంచినీళ్లు ఇప్పించాలంటూ గ్రామస్తులు వాపోయారు.
చెప్పు.
మాది శంఖవరం అండి, కాకినాడ జిల్లా అండి. రెండు సంవత్సరాల నుంచి మాకు నీళ్ళు అయ్యి వస్తలేదండి. శుద్ధ పట్టేసి బొట్లు కుళాయిలు అన్నీ పోయండి. నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నామండి. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరండి.
పైపు పంపులు కూడా రాలేదండి.
నేను అసలు నీళ్ళకి చాలా ఇబ్బంది పడిపోతున్నామండి.
పంపులు వేసి
పంపులు వేసినా సరే పంపులు కూడా పనిచేస్తలేదండి. ఓట్లకి అయితే చక్కగా వచ్చారండి. ఈ రోజు మమ్మల్ని పట్టించుకుంటే నాదులు కాపాడలేదండి. నీళ్ళు ఎంతవరకు కొనుక్కొని మేము తాగలుగుతామండి? మమ్మల్ని పట్టించుకుంటారా పట్టించుకోరండి నాయకులు.
కరెంటు బిల్లు ఎట్టమని కట్టేమంటున్నారు.
మరి ఇంటి పన్నులు కట్టమంటున్నారు, కరెంటు బిల్లు కట్టమంటున్నారు, ఇవన్నీ కట్టమంటున్నారు, అన్నీ కట్టించుకుంటున్నారండి. నీళ్ళ కోసం పట్టించుకుంటలేదు సార్. మాకు మాకు నీళ్ళు కొద్దిగా తాగనాక ఇస్తారని, సాయం చేస్తారని నమ్ముతున్నామండి. మరి డ్రైనేజీలు కూడా మాకు లేవండి. డ్రైనేజీల కోసం కూడా పట్టించుకోండి. లైట్లు ఓట్లు అన్నీ ఉన్నాయండి. ఉంటే మాత్రం ఫలితం ఏంటండి? మాకు నీళ్ళకి పాములు అవి వచ్చేస్తున్నాయి సార్, పాములు వచ్చేస్తున్నాయి.
మంచినీళ్ళు లేకపోతే.
లైట్లు కూడా పనిచేస్తలేదు. లైట్ల కోసం కూడా మాకు పట్టించుకోవట్లేదండి. అడుగుతుంటుంటే మమ్మల్ని కుక్కల కంటే హీనంగా చూస్తున్నారండి ఈ లోకం. మరి మమ్మల్ని పట్టించుకుంటారో పట్టించుకోరా? నా పేరు రాయి బుజ్జమ్మ అండి.
మాది శంఖవరం గ్రామం, మరి ప్రత్తిపాడు జిల్లా శంఖవరం దుర్గా కాలనీ. అయితే అండి మరి మాకు గత అప్పుడే పది సంవత్సరాలు అయిందండి కొత్తగా ఇక్కడ కాలనీ నిర్మించి. కానీ చెప్తున్నారు, ఓట్లు వేయించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. ఏమో మేము పిచ్చోళ్ళు అండి, మా వాళ్ళు మా మాకు చేస్తారు పని, మాకెందుకు అని మేము నమ్మేమండి. ఇప్పుడు వరకు కూడా మమ్మల్ని ఎవడో ఓటు వేసుకోవడం, వాళ్ళ పని చూసుకోవడం, వెళ్ళిపోవడం. ఏమో ఇంకా వస్తారేమో, ఇంకా మా పేటకు అభివృద్ధి అవుద్దేమో, ఇంకా చేస్తారేమో అని అనుకుంటున్నామండి. కానీ వాళ్ళ పని చూసుకుని వెళ్ళిపోతున్నారు. అందు గురించి కండి దయచేసి మేము ఇలాగ అన్నామని కాదండి. వాటర్ కూడానండి, నీళ్ళు పట్టుకున్న ఉదయం నాటికి శుద్ధ పైకి వచ్చేస్తుందండి. వాటర్ ఇలా గ్లాస్తో తాగేటప్పటికి దాన్ని చుట్టూ వచ్చేస్తుంది.
అయినా సరే వస్తలేదండి.
అందు గురించి మరి ఆ వాటర్ గురించి పట్టించుకోలేడా, మమ్మల్ని ఎవరో పట్టించుకోలేదండి. అందు గురించి మేము చెప్పడం ఎందుకంటే తాగడానికి నీ వాటర్ లేకపోతే మేము ఎలా బ్రతుకుతామండి. అందు గురించి మరి మేము చెప్పేమని కదండి, మేము చెప్పిన నన్ను నిమిషాల ప్రకారం చేసినట్లుగా అలాగా మా పని మాకు మీరు బాగా చేసి మరి మా పేటకు కూడానండి ఒక మంచి అభివృద్ధి రావాలి. మేము అందరం.
నా పేరు గడ్డ మేరియమ్మ అండి. మాది కాకినాడ జిల్లా శంఖవరం మండలం దుర్గా కాలనీ అండి. అయితే ఇక్కడ మంచినీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉన్నదండి. మరి చిన్నపిల్లలు పెద్దోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. వాటర్లో కూడా శుద్ధలాగా వచ్చేసి పిల్లలకి కూడా ఆరోగ్యంగా ఉండట్లేదండి. మరి మాకు మంచినీళ్ళు దయచేస్తారని మరి అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టి మాకు మంచినీళ్ళు మంచిగా మాకు దయచేస్తారని మేము కోరుకుంటున్నామండి.
నమస్తే అండి, నా పేరు గడ్డ రత్నం అండి. మాది కాకినాడ జిల్లా అండి, శంఖవరం అండి, శంఖవరం మండలం శం శంఖవరం అండి, దుర్గా కాలనీలు అండి. మాకు మంచినీళ్ళు చాలా రెండు సంవత్సరాలు బట్టి మంచినీళ్ళు ఉండలేదు అయ్యగారు. వాటర్ అని టిన్ అని వేసారండి, అందులో పురుగులు పట్టేసి వస్తున్నాయండి వాటరే. కొంతమంది అవి తాగుతున్నారు, కొంతమంది ఇది తాగుతున్నారండి. ఎండల్లో మేము పడి మంచినీళ్ళు రెండు సంవత్సరాలు బట్టి నీళ్ళు ఉండలేదు అయ్యగారు. పిల్లలకు కూడా నీరసం వచ్చేస్తుంది అయ్యగారు. మాలాంటి వాళ్ళు తాగితే కడుపులో వాంతుల కింద వచ్చేస్తున్నాయి అయ్యగారు. రోడ్లు అంటూ వేసారు కానీ రోడ్డు ఒక్కడ కూడా తెరవలేదండి. కొంతమందికి రోడ్లు లేవండి, కరెంట్లు లేవండి, మంచినీళ్ళు లేవండి. ఏ విధంగా కానీ కనుక కనీసం ఈదుకు వచ్చి ఒక మూడు కుళాయిలు కూడా లేవండి. రెండు పంపులు వేసారు, రెండు పంపులు కూడా అయిపోయి అట్లు కూడా పట్టించుకుంటలేదండి. ఏ ఓటు వేసే వరకు ఒకలాగా ఉంటున్నారు, ఓట్లు వేసాక ఒకలాగా ఉంటున్నారండి. ఎవళ్ళ బతుకుదారు వాళ్ళు చూసుకుంటున్నారు కానీ పేదవాళ్ళు అందరూ ఒకటి అవ్వాలన్న ఆలోచనలు కూడా ఏమి ఉండలేదు అయ్యగారు. కాబట్టి మా పేటని కొంత అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం.
పేరు కొంతపు నాని నాయుడు. మాది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం శంఖవరం గ్రామం దుర్గా కాలనీ నుంచి మాట్లాడుతున్నాం. గత రెండు సంవత్సరాలుగా మా యొక్క ప్రజలు ఎంతో వాటర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ పైప్ లైన్స్లో శుద్ధ పట్టి ఆ శుద్ధ ప్రాబ్లం వల్ల వాటర్ సరిగా ఎవరికి అందట్లేదు. ఈ విపరీతమైన ఎండలో కూడా ఒకే ఒక కుళాయి ఎక్కడో పైన ఉంటే సుమారుగా ఒక అర కిలోమీటర్ నడుచుకొచ్చి ప్రజలందరూ అక్కడ ఇబ్బంది పడి వాటర్ పట్టుకుంటున్నారు. ఈ శుద్ధ వల్ల చిన్నపిల్లలు కూడా అనారోగ్య పరిస్థితులు చాలా విపరీతంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క దుర్గా కాలనీలో ఉన్న దళితులు అనే విధానం విధానంతో ఎవరు దీన్ని పట్టించుకోవడం లేదు. దయచేసి రెండు సంవత్సరాలుగా ఈ బాధలు పడుతూ ఉన్నారు. దీనిని అధికారులు మరియు నాయకులు దీన్ని ముందుకు తీసుకెళ్లి ఈ పేటను అభివృద్ధి చేయవలసిందిగా ఈ ప్రజల తరఫున కోరుకుంటున్నాను.